హాయ్ ఫ్రెండ్స్, ఒక బస్సు కండక్టర్ తన సిగ్నేచర్ స్టైల్, మాస్ డైలాగ్స్ మరియు యాక్షన్ పంచులతో ప్రపంచంలోనే అతిపెద్ద సినిమా స్టార్గా ఎదిగిన ఒక వ్యక్తి గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఆయనే మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. రజనీకాంత్ గారి పేరు వినగానే సినిమా హాలు షేక్ అవుతాయి, ఫ్యాన్స్ గుండెలు గర్వంతో నిండిపోతాయి. ఈ వీడియోలో ఆయన లైఫ్ అండ్ సినిమా జర్నీని ఒక బస్సు కండక్టర్ నుండి గ్లోబల్ ఐకాన్ వరకు స్టెప్ బై స్టెప్ చూడబోతున్నాం. Hi and hello, welcome to the Mahesh show. మీరు గనక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. పార్ట్ 1 బాల్యం అండ్ స్ట్రగుల్ డేస్. రజనీకాంత్ గారి అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. 1950 డిసెంబర్ 12న కర్ణాటకలో జన్మించారు. చిన్న వయసులోనే ఎన్నో కష్టాలను చూశారు. డబ్బు లేక చిన్న చిన్న పనులు చేసేవారు, కూలీ కింద పనిచేసేవారు, కార్పెంటర్ పనిచేసేవారు. చివరికి ఒక బస్సు కండక్టర్ అయ్యారు. ఆ బస్సు కండక్టర్ ఉద్యోగమే ఆయనలోని స్టైల్ని బయటికి తీసింది, ఇంకా డెవలప్ చేసింది. ముఖ్యంగా ఆయన టికెట్ ఇచ్చే వేళలో చేంజ్ విసరడం, యాటిట్యూడ్ చూపించడం, ఇవన్నీ కూడా ఆయన సిగ్నేచర్ మూవ్స్ అయ్యాయి. రజనీకాంత్ గారిని ఫిలిం ఇండస్ట్రీలోకి తీసుకొచ్చాయి. పార్ట్ 2 సినీ ఎంట్రీ. తన పరిస్థితి బాగోలేక రజనీకాంత్ గారు ఏదో ఒక పని చేస్తూ ఉన్న తన కల అయితే నటుడు కావాలని, అందుకే మద్రాసులో ఉన్న ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో యాక్టింగ్ కోర్స్ జాయిన్ అయ్యారు. అక్కడే దర్శకుడు కె బాలచందర్ గారు ఆయనలోని టాలెంట్ ని గమనించి రజనీకాంత్ గారికి ఒక మాట చెప్పారు, నువ్వు తమిళం నేర్చుకో, నేను నీకు సినిమా ఇస్తా. దీంతో అక్కడే రజనీకాంత్ గారి సినీ ఎంట్రీకి బీజం అయితే పడింది. 1975లో అపూర్వ రారంగల్ అనే చిన్న సినిమాలో ఒక రోల్ అయితే పడింది. ఆ సినిమా చూసిన ప్రతి ఆడియన్స్ కి ఒక్కటే అర్థమైంది, ఇండస్ట్రీకి ఒక కొత్త హీరో వచ్చాడు, ఒక సూపర్ స్టార్ వచ్చాడు, ఒక లెజెండ్ యాక్టర్ వచ్చాడని. పార్ట్ 3 విలన్ నుంచి హీరో వరకు. రజనీకాంత్ గారి ఇండస్ట్రీకి రావడం అయితే వచ్చారు, కానీ మొదట్లో ఆయన ఎక్కువగా విలన్స్ రోల్స్ లోనే నటించారు. ముండ్రు ముడుచు, 16 వైనిధిలే, ఇలా చాలా సినిమాల్లో విలన్ క్యారెక్టర్లు మాత్రమే చేసేవారు. బట్ ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ చూసి ఫ్యాన్స్ అతన్ని హీరోగా కోరుకున్నారు. దీంతో మొదటిసారి భైరవి సినిమాలో హీరోగా యాక్ట్ చేశారు. ఇంకా ఆ తర్వాత ఒక్కొక్క సినిమాతో ఫ్యాన్స్ లో మాస్ ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోయింది. చేతిలో సిగరెట్ తిప్పడం, సన్ గ్లాస్ ఫ్లిప్ చేయడం, డైలాగ్ కి ముందే బాడీ లాంగ్వేజ్ తో సీన్ హైలైట్ చేయడం, ఇలా తనకంటూ ఒక యునిక్ స్టైల్ ని మెయింటైన్ చేశారు. ఆ స్టైల్ కి ఆయన చూపించే మేనరిజమ్స్ కి విపరీతమైన ఫ్యాన్ క్రేజ్ అయితే పెరిగింది. Part 4 super star era. 1980లో రజనీ స్టార్డమ్ ఆకాశాన్ని తాకింది. ఎంతలా అంటే బిల్లా, ఎంతిరన్, అన్నామలై, బాసా ఇవన్నీ కేవలం ఒక సినిమాలలా కాకుండా ఫ్యాన్స్ కి ఒక కల్చర్లా మారిపోయింది. ముఖ్యంగా బాసా సినిమాలో మణిరత్నం చెప్పిన ఒక సీన్ కి ఆయన ఒకే ఒక్క లుక్ తో హాల్ ని షేక్ చేశారంటే అప్పట్లో ఆయన క్రేజ్ ఎలా ఉండేదో మీరు ఆలోచించండి. ముఖ్యంగా రజనీకాంత్ చెప్పిన డైలాగ్ నాన్ ఒక మొరై సొన్న నూరు మొరై నొన్న మాదిరి, అదేనండి మన తెలుగులో నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు.
ఈ భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే.
అప్పట్లో ప్రతి Rajinikanth ఫ్యాన్ చెప్పే ఒకే ఒక డైలాగ్ ఇదే. ఇండియాలో ప్రతి సినీ అభిమాని ఈ డైలాగ్ ని ఒక్కసారైనా చెప్పుంటారు. అంతలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది ఈ డైలాగ్. ఈ ఒక్క డైలాగ్ అనే కాదు, చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన సినిమాలంటే కేవలం మాస్ మాత్రమే కాదు, emotion, family value, social message కూడా ఉండేవి. Part 5 Hollywood and global fame. 90s లోనే కాదు, 20స్కి వచ్చాక కూడా Rajinikanth మ్యాజిక్ అయితే ఎక్కడా తగ్గలేదు. శివాజీ, రోబో 2.0 ఇలా ప్రతి సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయ్యాయి. వయసుతో సంబంధం లేకుండా యంగ్ హీరోలతో పోటీ పడి మరి కలెక్షన్లు అయితే సాధించాయి. ముఖ్యంగా జపాన్, మలేషియా, సింగపూర్లలో Rajinikanth గారి ఫ్యాన్ బేస్ ఎంతలా పెరిగిందంటే ఆ దేశాలలో ఉన్న ఫ్యాన్స్ కూడా ఆయన మేనరిజమ్స్ ని, ఆయన స్టైల్ ని రీక్రియేట్ చేసేవాళ్ళంటే మీరు నమ్ముతారా? నిజంగా ఒక బస్సు కండక్టర్ అంతర్జాతీయ ఐకాన్ అవడం అనేది ఒక Rajinikanth గారికి సాధ్యమైంది. పార్ట్ 6 వ్యక్తిత్వం అండ్ లెగసీ. సినిమా బయట రజనీ గారు చాలా సింపుల్ గా ఉంటారు. సూపర్ స్టార్ అయినా ఆయన తీసుకునే ఆహారం కానివ్వండి, ఆయన డ్రెస్సింగ్ కానివ్వండి, జీవన విధానం కానివ్వండి, అన్నీ కూడా చాలా సింపుల్ గా ఉంటాయి. ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా ఆయన చూపించే వినయం, ఆయన చేసిన దానం కానివ్వండి, ఆయన చేసిన సహాయం కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన్ని ఇంకా గొప్ప వ్యక్తిగా నిలబెట్టాయి. ఎంతలా అంటే ప్రతి సినిమా రిలీజ్ కి ఫ్యాన్స్ అయితే పండగ చేసుకునేవారు. ఫస్ట్ డే ఫస్ట్ షోకి థియేటర్ ని మొత్తం ఆలయాల ట్రీట్మెంట్ చేసేవారు. ఇది కేవలం రజనీ గారికి లభించిన గౌరవం అని చెప్పాలి. స్టిల్ ఇప్పటికీ కూడా Rajinikanth గారి ఎఫర్ట్స్ కానివ్వండి, ఫ్యాషన్ కానివ్వండి, సినిమాపై ఆయనకున్న ప్రేమ కానివ్వండి, ఇది ఏ మాత్రం తగ్గలేదు. 70 ఏళ్లకు పైగా వయసున్న ప్రతి సినిమా కోసం ఒక యంగ్ హీరోలాగా కష్టపడి రిహార్సల్స్ చేయడం, డాన్స్ చేయడం, యాక్షన్ సీన్స్ చేయడం, ఇది కేవలం Rajinikanth గారికి సాధ్యం అని చెప్పాలి. 2024లో జైలర్తో మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టారు. అయినా ఆగకుండా తన శరీరం సరిగ్గా సహకరించకపోయినా సరే సినిమా మీద ఆయనకున్న ఫ్యాషన్తో లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో కూలీ సినిమా చేశారు. ఆగస్టు 14న రిలీజ్ అవుతుంది. ఈ సినిమాలో Rajinikanth గారి మాస్ లుక్ కానివ్వండి, చాలా ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా Rajinikanth ఎంట్రీకి థియేటర్లో మళ్ళీ షేక్ అవబోతున్నాయి. నిజంగా Rajinikanth గారికి వయసు అనేది ఒక నంబర్ మాత్రమే. ఎందుకంటే చాలా మంది హీరోలు ఈ వయసులో రిటైర్ అయిపోతారు లేదా చిన్న రోల్స్ మాత్రమే చేస్తారు. కానీ Rajinikanth మాత్రం సినిమా మీద ఉన్న ప్రేమ వల్ల ఇప్పటికీ ఫుల్ లెంత్ మాస్ ఎంటర్టైనర్స్ అయితే చేస్తున్నారు. ఆయన ఎప్పుడు ఒక మాట అంటూ ఉంటారు, సినిమా నా ఊపిరి, నా జీవితం, నేను చేయగలిగినంత వరకు చేస్తూనే ఉంటాను. నిజంగా ఇలాంటి ఒక అద్భుతమైన డెడికేషన్ వల్ల ఆయన లెజెండ్ అయ్యారు. ఫైనల్ గా ఆయన మీద నాకు కలిగిన భావన, Rajinikanth గారు కేవలం నటుడు కాదు, ఆయన ఒక ఇన్స్పిరేషన్. ఎంత కష్టం వచ్చినా కష్టపడి పని చేయడం, వినయం ఉంటే ఎవరైనా సూపర్ స్టార్ అవ్వచ్చు అని నిరూపించిన వ్యక్తి. మీరేమంటారు? Rajinikanth గారి సినిమాల్లో మీకు ఏ సినిమా అంటే చాలా ఇష్టం? ఆయన చెప్పిన డైలాగుల్లో మీకు ఏ డైలాగ్ అంటే చాలా ఇష్టం? ఖచ్చితంగా కింద కామెంట్లు అయితే తెలియజేయండి. నేనైతే ఆ భగవంతుని ఒక్కటే ప్రార్థిస్తున్నాను, Rajinikanth గారికి నిండు నూరేళ్ళ ఆయుస్సు ఇవ్వాలని, ఆయన ఇంకా సినిమాలు చేసి మనల్ని ఆనందింపజేయాలని. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చేసుకుంటారని అనుకుంటున్నాను. ముఖ్యంగా మీలో Rajinikanth ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.